కొడవలూరు మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో నిర్వహించిన నీటిపారుదల సమావేశంలో ప్రతి రైతుకు నీటిని అందించేలా చర్యలు తీసుకోవాలని, రైతుకి ప్రతినిత్యం అందుబాటులో ఉండాలని నీటిపారుదల శాఖ వారిని నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు కోరారు. రైతులందరికీ వ్యవసాయం బాగా పండి రైతులకు మంచి జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మనం ఒక ప్రణాళికగా తీసుకుంటే మరి టైనాన్ లాస్ట్లో ఉన్న చివరి వరకు కూడా మనం పండించాలనుకుంటే ఏదైతే గౌరవ శాసనసభ్యులు గారు ఈ యొక్క ఇరిగేషన్ అధికారులకు ఇచ్చినటువంటి సూచన సలహాలు ఏంటంటే, ఈ నియోజకవర్గం నాకు ఉన్నటువంటి నియోజకవర్గం పూర్తిగా డెల్టా సంబంధించినటువంటి నియోజకవర్గం కాబట్టి నియోజకవర్గంలో ప్రతి ఏ ఒక్క ఎకరా కూడా ఎండకుండా పండించాల్సిన బాధ్యత ఇటు ఇరిగేషన్ వాళ్ళు అయితేనేమి వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైనా ఏ రకమైనటువంటి వరేయాలనే దాన్ని ఇటు అగ్రికల్చర్ వాళ్ళు అయితేనేమి మరి రెవెన్యూ వాళ్ళు కూడా కలిసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఐఏబీ మీటింగ్లోనే ఆ రోజుకి మనం వరద లేదు, అంత మనకు వర్షపాతం లేకపోయినా మరి ఆ రోజు గట్టిగా శాసనసభ్యులు గారు మాట్లాడి ఐఏబీ మీటింగ్లో మంత్రి గారి దగ్గర నాకు డెల్టా కావాల్సినటువంటి మాకు ఏదైతే రైట్స్ ఉన్నాయో డెల్టా రైట్స్, ఆ రైట్స్ ప్రకారం మాకు మటుకు నీళ్లు ఇవ్వాలి, ఈ డెల్టా రైతులందరినీ ఆదుకోవాలని పరిస్థితిగా ఆ రోజు గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడటం వెంటనే కూడా చెప్పిన టైం ప్రకారమే మేమంతా కనికి రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి వైవేరులో వాటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మంచి వర్షంలో రిలీజ్ చేసాం. సో అది కంటిన్యూ, అదే స్పాన్ కంటిన్యూ దాదాపు చాలా రోజులు అదే వర్షం పడటం, లోతట్టు ప్రాంతాల్లో మనకు ఉన్నటువంటి కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరువులు కూడా చాలా వరకు నిండాయి. సో నిండుతూ మరి అప్పటికేసినటువంటి నారు చల్లినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కొన్ని చెడిపోవటం, మళ్ళా వాటిని మళ్ళా వచ్చేసి కొత్తగా మళ్ళా గవర్నమెంట్ విత్తనాలు ఇటు మళ్ళా దాన్ని మళ్ళా కొత్తగా మళ్ళా ఈ విత్తనాలు మళ్ళీ చల్లుకుని మళ్ళా నారు వచ్చి మళ్ళీ వేసేదానికి ముందుగా వేసి బతికిపోయినటువంటి వాటికి దీనికి దాదాపు 1 నెల 15 రోజులు స్పాన్ గ్యాప్ వస్తుంది. సో వీటిలన్నిటికి కూడా మనం అనుకున్నట్టు ప్రకారం అక్కడ 1000 క్యూసెక్ లెక్కన రోజు రిలీజ్ చేసినా మనకు 100 రోజులు వస్తుంది. సో ఈ 100 రోజులు అంటే నీకు 3 నెలల, 3-3.5 నెలల లోపల అయిపోతుంది. సో ఇప్పుడు వేసే వాళ్ళకి లాస్ట్లో ఆ నీళ్ళు అందుబాటులోకి రావు.
లేదు సార్, మార్చి ఆఖరి దాకా వస్తే ఇప్పుడు వేసిన వాళ్ళకి కూడా 15 రోజులు కోత ముందే కట్టేసుకుంటాం సార్. 15 రోజుల ముందు కోతలు 15 రోజులు వస్తుండగానే కట్టేసుకుంటాం, కొన్ని ఆరబెట్టుకుంటాయి. మార్చి ఆఖరి దాకా వస్తే అందరికీ సరిపోతాయి. మరీ కిందోళ్ళు ఏమన్నా ఉంటే మార్చి 10వ తేదీ దాకా కొద్దిగా ఏప్రిల్ 15వ తేదీ దాకా
ఏప్రిల్ వరకు ఎట్టి పరిస్థితులు అడుగుతారు. అడిగినప్పుడు ఏంటంటే పరిస్థితి ఏంటంటే ఏప్రిల్లో కరెక్ట్గా ఎలక్షన్స్ వస్తుంటాయి.
ఏప్రిల్
ఈయన చెప్పాల్సిన వాళ్ళు రకరకాలుగా చెప్తారండి, అర్థమైందా?
అదే వాస్తవం.
ఎర్రపడ్డాది ఇటు ఇరబడినటువంటి ఫోటోలు తీసేస్తారు, అంత అవసరం లేదు. దాన్ని బట్టి కూడా మేము కూడా చెప్పేది ఏంటంటే వృధా చేయొద్దు, ప్రతి ఒక్కరికి నీళ్లు ఇవ్వాలి, వేస్ట్ గా నీళ్లు పోకూడదు. దీన్ని వచ్చేసి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మరి సెకండ్ క్రాప్ పరిస్థితి ఏదో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు కూడా రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పంట పండించుకుంటున్నారు. ఇదైతే వాస్తవం, ఎవరైనా ఏ పార్టీ వారు ఎవరైనా నమ్మాలి. సో అటువంటిది కూడా మళ్ళా మాకు ఈ డెల్టా ఏరియాలో మరి నీళ్లు మనం 11 టీఎంసీ మనం అలాట్ చేసుకుని మన మధ్యలో తుఫాను వచ్చి చెడిపోయిన దానివల్ల కూడా మనకి ఇబ్బంది లేకుండా, అదే అధికారులు చెప్పేది ఏంటంటే 15 రోజులు మీరు చెప్పిన ప్రకారం 15 రోజులు తీసుకొని మనం ఒక వారం కానీ ఆపుకుంటే సో ఈ యొక్క వాటర్ ప్రశ్న ఉంటుంది. కాబట్టి రాబో రోజుల్లో మరి కొంతమంది ఏదైనా లేటుగా వేసుకున్నా, టైలాండ్ లాస్ట్ లో పారాల్సినటువంటి సముద్ర పక్క ప్రాంతాల వాళ్ళకి పారాలనుకున్నా, మరి మెట్టగా ఉన్నటువంటి వాళ్ళు పారాలనుకున్నా, మరి ఏప్రిల్ వరకు ఇవ్వగలగాలి ఇరిగేషన్ వాళ్ళు అంటే మరి 15 రోజులు మనం నీరు పారించుకొని ఒక వారం రోజులు మనం ఆపుకుంటే ఈ 4, 10, 4, 7 రోజులు 28 రోజులు వస్తుంది. కాబట్టి ఇంకో నెల రోజులు మనం ఇచ్చుకునే స్పాన్ ఉంటుంది. సో దయచేసి రైతులకు అందరికీ చెప్పేది ఇది కూడా ఇటు ఇరిగేషన్ వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా అందరూ కూడా ఒక రైతుల్లో ఒక ఈ యొక్క ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుకున్నామో పేపర్ ద్వారా అయితేనేమి, మరి మీ పక్కన రైతులు, కాలం మీద ఉన్న రైతులు అందరూ కూడా చెప్పి ఈ విధంగా అయితే మనం కరెక్ట్ గా అందరం కూడా పండించుకోవచ్చు, చివరి వాళ్ళు కూడా పండించుకోవచ్చు. మొన్న ఏదైతే తుఫాన్లో ఇబ్బంది పడ్డారు కదా, వాళ్ళు మళ్ళా కొత్తగా వేసుకున్నారు కాబట్టి వాళ్ళు పండించుకునే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి మనందరం సమిష్టిగా కృషి చేసి మరి డెల్టా ఏరియాలో ఏ ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా ఉండేటువంటి పరిస్థితులు మీ ద్వారా కూడా కొన్ని సలహాలు సూచనలు తీసుకొని ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. సో దాంట్లో ఏదైనా ఉంటే మీరు కూడా మాట్లాడండి. ఏదైనా సరే ఉన్న నీటిని అందరూ సద్వినియోగం చేసుకొని అందరూ పండించుకునే విధంగా తీసుకునే చర్యలు అదే విధంగా ఉండాలి. అది ఏ ఊరైనా కానీ వేసినటువంటి ప్రతి పంట అయితే పండించాలి.